తెలంగాణలో ఎండలు మండుతున్నట్లుగానే తెలంగాణ రాజకీయాల్లో కూడా రాజకీయ వేడి రోజు రోజుకు ఎక్కువ అవుతుందని చెప్పవచ్చు. నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల సందర్భంగా కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల మధ్య మాటల దూరం సాగుతుంది. అయితే కేటీఆర్ చేసిన వ్యాఖ్యలను ధీటుగా కాంగ్రెస్ నాయకులు కూడా మాటల తూటాలు పేల్చుతున్నారు. పిచ్చి కుక్క కరిచినట్లు కేటీఆర్ మాట్లాడితే ప్రజల రాళ్లతో తరిమి కొడతారు. ఎవరికి పిచ్చి ముదిరిందో ప్రజలందరికీ తెలుసు. ముఖ్యమంత్రి పదవి గౌరవం ఇవ్వకపోతే ఎవరు చూస్తూ ఊరుకోరు అంటూ బల్మూరి వెంకట్ సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ నేత కేటీఆర్ నోటికి అదుపు లేకుండా మాట్లాడుతున్నారని ఎమ్మెల్సీ బల్మూరి శ్రీనివాస్ తీవ్రంగా విమర్శించారు. కేటీఆర్ అసెంబ్లీకి రాకుండా ఫామ్ హౌస్ కి పరిమితమైన వాడని విమర్శిస్తూ తెలంగాణ ప్రజల ముందుకు రమ్మని సవాలు విసిరారు. నిజంగా పిచ్చి లేదని అనుకుంటే అసెంబ్లీకి తీసుకురా, ప్రజల మధ్యకు తీసుకురా, అక్కడే ప్రజలు నీకు తగిన బుద్ధి చెబుతారు అని బల్మూరి కేటీఆర్ కు వార్నింగ్ ఇచ్చారు. అలాగే 65,000 పుస్తకాలు చదివిన మీ తండ్రి కేటీఆర్ నీకు నేర్పిన సంస్కారం ఇదేనా అంటూ నిలదీశారు. తమకు అసెంబ్లీలో గౌరవం లేదని చెప్పుకునే బీఆర్ఎస్ నేతలకు ముఖ్యమంత్రి పదవిని గౌరవించడం కూడా రాదా అని ప్రశ్నించారు. నోటికొచ్చినట్లు అడ్డగోలుగా మాట్లాడితే ప్రజలు పిచ్చి కుక్కలు తరిమికొట్టినట్లు తరిమికొట్టే పరిస్థితి వస్తుందని హెచ్చరించారు. ఈ వ్యాఖ్యలతో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ నేతల మధ్య మాటల యుద్ధం మరింత ముదిరే సూచనలు కనిపిస్తున్నాయి.
కల్వకుంట్ల తారక రామారావు ముఖ్యమంత్రి గారి కుర్చీని ఏ రకంగా గౌరవించాలి, ఏ రకంగా మాట్లాడాలని చెప్పి ఒక శాసన సభ్యునిగా కనీస జ్ఞానం, అవగాహన లేదు నీకు. గౌరవం కావాలి, గౌరవం కావాలి, గౌరవం ఇస్తలేరని మాట్లాడుతున్నావు. ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారి కుర్చీకి ఏ రకంగా గౌరవించాలి, ఆ జ్ఞానాన్ని 80,000 పుస్తకాలు చదువుకున్న మీ తండ్రి నీకు నేర్పలేదా? ఈ రోజు ఏదైతే పిచ్చికుక్క ఎవరికి కలిసింది, ఎవరు మతిస్థిమితం కోల్పోయినరు, ఎవరు ప్రజల మధ్యలోకి రాకుండా, అసెంబ్లీకి రాకుండా ఫార్మ్ హౌస్ లో వండుకొని రెస్ట్ తీసుకుంటుండో యావత్ తెలంగాణ సమాజానికి తెలుసు. నిజంగా అటువంటి పరిస్థితి ఉంటే వెళ్ళి మీ తండ్రి గారికి చెప్పించి అసెంబ్లీకి బయట ప్రజల మధ్యలోకి తీసుకొని వచ్చి వారి యొక్క బాధ్యతని వారికి గుర్తు చేయి. ఆ రకంగా కాకుండా పిచ్చి కుక్క కదా కరిసినట్టు నోటికొచ్చినట్టు అడ్డగోలుగా మాట్లాడితే పిచ్చి కుక్కను కదా ఎట్లయితే రాళ్లతో కొట్టి తరుముతారో నిన్ను నీ కుటుంబాన్ని కూడా రాళ్లతో కొట్టి తెలంగాణకి వెళ్ళి తరిమి కొట్టే పరిస్థితి ఏర్పడుతుంది. కేటీఆర్ మాట్లాడినప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడమని హెచ్చరిస్తున్నా.